ఆపమ్మా, ఆపు ఆపు. అందరికీ నమస్కారం. జరగనున్నటువంటి ఎన్నికల్లో ఆచంట అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మన ప్రీతమ నాయకుడు శ్రీ పితాని సత్యనారాయణ గారు, మరి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి భూపతిరాజు శ్రీనివాస్ వర్మను నేను మీ ఆశీస్సుల కోసం ఈరోజు మీ గ్రామం రావడం జరిగింది. కానీ పెద్దలు ఒక్క నిమిషం మాత్రమే మాట్లాడమన్నారు. ఒక్క నిమిషంలో ఆ అవినీతి సైకోగాడు గురించి, ఇక్కడ ఆచంటలో ఉన్నటువంటి అహంకారి రంగరాజు గురించి మాట్లాడడం సాధ్యమవుతుందా అని అడుగుతున్నా. జగన్ గారి గురించి ఎంత చెప్పినా సమయం సరిపోదు. ఆ చేతకాని సన్నాసి వాడి దరిద్రం ఈ రాష్ట్రానికి వదిలితేనే కానీ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెంది.